యేసుక్రీస్తు చెప్పిన ఉపమానము. దేవుని రాజ్యాన్ని మంచి విత్తనాలని తన పొలములో నాటిన మనిషితో పోల్చవచ్చు. అందరూ నిద్రపోవుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమ విత్తనాల మధ్య కలుపు విత్తనాలను చల్లిపోయాడు. గోధుమ మొలకెత్తి విత్తనం వేసింది. వాటితో సహా కలుపు మొక్కలు కూడా కనిపించాయి. పనివాళ్ళు తమ యజమానుని దగ్గరకు వచ్చి, అయ్యా, మీరు మీ పొలములో మంచి విత్తనాలను నాటలేదా? మరి కలుపు మొక్కలు ఎట్లా మొలిచాయి అని అడిగారు. ఇది శత్రువు చేసిన పని అని ఆ యజమాని సమాధానం చెప్పాడు. పనివాళ్ళు, మేము వెళ్ళి కలుపల్ని తీసివేయమంటారా అని అడిగారు. అతడు, వద్దు, మీరిప్పుడు కలుపులు తీస్తే గోధుమ మొక్కల్ని కూడా పెరికివేసే అవకాశం ఉంది. కోతకాలం వరకు రెండిటినీ పెరగనివ్వండి. అప్పుడు నేను కోత కోసే వాళ్లతో, మొదట కలుపు మొక్కల్ని కోసి కాల్చివేయండి. ఆ తర్వాత గోధుమ గింజలను ప్రోగు చేసి నా ధాన్యపు కోటలోనికి తీసుకొని వెళ్ళమంటాను అని అన్నాడు. ఈ ఉపమానానికి యేసుప్రభు చెప్పిన అర్థం: మంచి విత్తనాలని నాటువాడు మనుష్య కుమారుడు. ఈ ప్రపంచము పొలముతో పోల్చబడింది. మంచి విత్తనాలు దేవుని రాజ్యములోని ప్రజలతో పోల్చబడ్డాయి. పొలములోని కలుపు మొక్కలు సైతాను కుమారులతో పోల్చబడ్డాయి. వాటిని నాటిన శత్రువు సైతానుతో పోల్చబడ్డాడు. కోతకాలం యుగాంతముతో పోల్చబడింది. కోత కోసేవాళ్ళు దేవదూతలతో పోల్చబడ్డారు. కలుపు మొక్కల్ని పెరికి మంటల్లో వేసి కాల్చివేసినట్లు యుగాంతంలో కూడా మనుష్య కుమారుడు తన దూతల్ని పంపుతాడు. వాళ్ళు వచ్చి ఆయన రాజ్యములో ఉన్న పాపులని, పాపాలను జరిగించు వాళ్లను ప్రోగు చేస్తాడు. అలా ప్రోగు చేసి వాళ్లను అగ్నిగుండములో పారవేస్తారు. వాళ్ళు ఏడుస్తారు, బాధను అనుభవిస్తారు. ఆ తర్వాత నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యునిలాగా ప్రకాశిస్తారు.